నమస్తే అందరికీ. విష్త వచ్చేసిందంటే మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది అన్నట్టే. అధికార కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏడ మీటింగ్ పెట్టుకున్నా డిషున్ డిషింగ్ ఫైటింగ్లు అన్నవి కామన్ అయిపోయినాయి కదా. అందుకే ముందు జాగ్రత్త చర్యల భాగంగా కాంగ్రెస్ మీటింగ్కి సుస్వాగతం. మీటింగ్కి హాజరుపడే ప్రతి ఒక్కరూ హెల్మెట్లు తప్పక పెట్టుకొని రావలెను. చేతులకి బాక్సింగ్ గ్లౌజులు తప్పకుండా ధరించవలెను. ఆయుధాలు గట్రా నిషేధం. అందుబాటులో ఉన్న చెప్పులు, కుర్చీలు, బల్లలను విసురుకోగలరని మనవి అని కొన్ని సూచనలు రాస్తే బాగుండు అనిపిస్తుంది. పీసీసీ వాళ్ళు ఈ సలహాలను సీరియస్గా పరిగణలోకి తీసుకుంటారని ఆశిద్దాం.
కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అంటేనే రౌండ్ టేబుల్ చర్చ కాదు, రచ్చ అయిపోతున్నది. రౌండ్ రౌండ్గా కుర్చీలు ఇసురుకొని పనులు రాలేతట్టు దంచుకునే సెషన్ అన్నట్టు అయిపోయింది కదా. ఆరరరరే ఏడన మీటింగ్ కానీ పుల్లలు పెట్టుకొని గల్లలు చింపుకోనోళ్ళు ఉంటలేరు. Chennur M L A Vivek sir camp office కాడ మీటింగ్ పెడితే అబ్జర్వర్లుగా టీపీసీసీ సెక్రటరీ రాంభూపాల్ అన్న, రాష్ట్ర ఫెర్టిలైజర్స్ చైర్మన్ రాఘవరెడ్డి అన్నలు వేయరు. ఇక ఆళ్ళ ముంగట్నే మా చెన్నూరులో మీ మందమరి లీడర్ల రువాబేందని చెన్నూరోళ్ళు, మా మందమరిలో మీ చెన్నూరోళ్ళ రువాబేందని మందమరోళ్ళు ఎవ్వరు కాళ్ళు ఏరువాడి గల్లలు పట్టుకొని గలాట చేసుకున్నారు. అక్కడ ఫైటింగ్ అట్లున్నదా, జనగామ జిల్లాల జంగు అట్లనే కంటిన్యూ అయితేనే ఉన్నది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వంచే కాడ కూడా డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి వర్గం వాళ్ళు, నాగపూరి కిరణ్ గౌడ్ వర్గం వాళ్ళు శరోదిక్కై చెల్ నువ్వేవనివిరా అంటే నువ్వేవనివిరా అని తిట్టుకొని ఒకరినొకరు దొబ్బుకున్నారు. ఇక మళ్ళీ వరంగల్ దిక్కొస్తే ఆడ కూడా ఆధిపత్య పోరు అగ్గై మండుతున్నది. వరంగల్ ఇరవైవ డివిజన్ కార్పొరేటర్ గుండేటి నరేందర్ నన్ను అంగడి చేయ చూసిండని పార్టీ మహిళా లీడర్ ఒక ఆమె కేసు పెడితే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిరు. మళ్ళా హైకమాండ్ ఫోన్లతోటి విడుదల చేసిరు. మంత్రి కొండా సురేఖక్కకు వ్యతిరేకంగా ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య వర్గంలో పనిచేస్తున్నందుకే నా మీద కక్షగట్టి కేసుల పాలు చేసిర్రు. కొండక్కోళ్ళ సంగతి గాంధీ భవన్లోనే తేల్చుకుంటామని నరేందర్ అన్న నిప్పులు కక్కబట్టిండు.
తప్పకుండా నరేందర్ నిర్దోషిగా ఎంక్వైరీలో తెలుస్తానని విశ్వాసం నమ్మకం నాకు బాగుంది.
మళ్ళీ ఇటు హైదరాబాద్ దిక్కొస్తే కాంగ్రెస్ అనుబంధ ట్రేడ్ యూనియన్ ఐఎన్టీయూసీ ఉన్నది కదా, ఇక వాళ్ళు కూడా మేమేం తక్కువ లేం, తన్నుకున్నట్ల మేము కూడా బాక్సర్లమే అన్నట్టు పొట్టలల్లా గుద్దుకొని పండ్లు రాలగొట్టుకొని ఫైటింగులు చేసుకున్నారు. సంజీవారెడ్డి వర్గం, అంబటి కృష్ణమూర్తి వర్గం వాళ్ళు రెండుగా చీలిపోయి ప్రెస్ క్లబ్బుల్నే పురుసతుగా ఈపులు వాళ్ళ కొట్టుకున్నారు.
ఇక ఇట్లా పార్టీ మీటింగులలో చర్చల కంటే రచ్చలే ఎక్కువైతుండే వరకు కలవడుతున్న వాళ్ళని ఆపేతందుకు పోలీసు వాళ్ళకు నెత్తి నొప్పుకొస్తున్నది. పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ అన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీల క్రమశిక్షణ పాలు చాలా ఎక్కువైపోయి పొంగి పొర్లిపోతున్నట్టున్నాయి కదా. సూర్యుని ముంగట సెల్లులైట్ ఏం పని చేస్తుంది, కాంగ్రెస్ వాళ్ళ దాంట్లో లొల్లులాపుడు ఎవరి తరం అవుతుంది. కానీ అందుకే ఇప్పటి సంధి పార్టీ మీటింగులు ఏడైనా కూడా లీడర్లు అందరూ బాక్సింగ్ గ్లౌజులు తొడుక్కొని రావాలి. ఖచ్చితంగా నెత్తులకు హెల్మెట్లు, మోకాళ్ళు మోచేతులకు నీ ప్యాడ్లు, లాగులల్లా గాడులు పెట్టుకొని రావాలి. ఇక అట్లనే ఓట్లప్పుడు యూత్కు క్రికెట్ కిట్లు ఇచ్చినట్టు కొత్తగా పార్టీలో చేరేటోళ్ళకు కూడా కాంగ్రెస్ సెల్ఫ్ ప్రొటెక్షన్ కిట్ పేరుతోటి హెల్మెట్లు, గార్డులు, బాక్సింగ్ గ్లౌజులు ఇచ్చి ఆలోచన చేస్తే కూడా బాగుంటుందేమో చూడే మహేష్ గౌడ్ అన్న అని అంటున్నారట పార్టీల ఫైటింగులు చూస్తున్నోళ్ళు.
కిరాణం దుకాణంలోనో షాయ హోటల్లోనో ఉద్దరబెట్టి ఆ బకాయిలు కట్టకుంటే గట్టిగా అడిగి వసూలు చేస్తారు. మొండికేసినోళ్ళను నాలుగు తిట్టో నలుగురు ఇట్లా పంచాది పెట్టో పైసలు వసూలు చేసుకుంటారు. అట్లా కూడా పైసలు వసూలు కాకపోతే ఎక్కడి జగమండోళ్ళున్నారా, సిగ్గు శరం షీమునెత్తురు లేదా, కడుపుకు అన్నం తింటున్నావా ఇంకేమన్నా తింటున్నావా అని తిట్టి ఇడిచిపెడతారు. అయితే గా యూపీ అంబేద్కర్ నగర్ జిల్లాలో ఒక షాయ దుక్న పైనే గట్ల ఊకోలే, మొండి బకాయిలు పెట్టి ఇయ్యకుండా సతాయిస్తున్న ఉద్దర గిరాకుల ఇజ్జ తీసిండు గిట్లా.
యూపీ రాష్ట్రం అంబేద్కర్ నగర్ జిల్లా బిదర్ కాస్లో ఉన్న చాయ్ హోటల్ గిది. ముంగట నిలబడ్డాడు చూడు గీ పెద్ద మనిషి చాయ్ హోటల్ ఓనర్ రామచందరు. అయితే ఎప్పటి సంది ఉద్దర పెట్టిరో తెలియదు గాని ఈ రామచందర్కు ముగ్గురు శానా ముదురు నగద్ గిరాగ్గాళ్ళు తలిగిరట. వచ్చుడు ఉద్దర పెట్టుడు, అడిగితే ఇస్తాం తీయని వెళ్ళిపోవుడు, ఇదే పని పెట్టిరట. ఆ మూతవర్లు సల్లగుండా పెద్ద దేశముదురులే ఉన్నట్టుర్రు. బకాయి పడ్డ పైసలు కట్టమంటే కట్టంపో, ఏం చేసుకుంటావు చేసుకోపో అని బెదిరించిరట. ఈ ఇట్లా లాభం లేదని హోటల్ మీదనే ఆ ముగ్గురు ఉద్దరగాళ్ళ పేర్లు వాళ్ళు బకాయి పడ్డ పైకంతో సహా రాపిచ్చిండు గిట్లా. బకాయిదార్ నెంబర్ ఒకటి పిందు గొండియా పదివేలు, నెంబర్ రెండు జవాహిర్ చమార్ నాలుగు వేలు, నెంబర్ మూడు అమర్జీత్ ఢా వెయ్యి రూపాయలు. ఇగిటి కింద చూడు ఏం రాసిండో, పైసా మాంగ్నే పర్ ధమ్కీ దేతే హై ఆమ్ జనతా సహాయత కరేనట. అంటే మీద రెడ్డింకుల పేరు రాసిన ఆ ముగ్గురు బాకీ పడ్డ పైసలు కట్టమంటే బెదిరించి ధమ్కీ ఇస్తున్నారట. ఈ ఊరోళ్ళు నాకు సాయం చేయాలి అని ఇట్లా పైసలు ఖర్చు పెట్టి మరీ పెయింటర్తో రాపిచ్చిండు హోటల్ రామచందర్ కాక. చూడురు ఎంత ఇకమత్ చేసిండో. బ్యాంకులలో వేల కోట్ల అప్పులు తీసుకొని తిరిగి కట్టని మొండి బకాయిదారుల పేర్లను డిఫాల్టర్ల కింద జమ కట్టి వాళ్ళ పేర్లను పబ్లిక్లో పెడతారు కదా బ్యాంకులోళ్ళు. ఇక గట్లనే ఈ కాక కూడా చాయ్ హోటల్ల డిఫాల్టర్ల పేర్లు గోడలకే ఎక్కిచ్చిండు. మరి ఎంత హట్ అయిండో గానీ ఏడుకైతే ఆడికాయని మనసు మీదకి తెచ్చుకున్నట్టుండు. ఇక ఈ ఉద్దర పంచాయతీ అక్కడి అధికారుల దాకా పోయిందట. మరి ఇజ్జత్ కన్నా బకాయిలు కట్టి పేరు కొట్టిపించుకుంటారో లేదంటే పోయిన ఇజ్జత్ ఎట్లయినా పోయింది, ఇక మా పేర్లు ఎప్పటికీ అట్లనే ఉండాలని ఇంకింత మొండికేస్తారో ఆ సిగ్గు తప్పిన ఉద్దరగాలు. గాని ఉద్దర ఇస్తే ఒక బాధ, ఇయ్యకుంటే ఇంకో బాధ ఉంటుంది ఇసుంటి ఉద్దరగాళ్ళతోటి.
నిన్న కృష్ణా జిల్లా మచిలీపట్నం కలెక్టర్ ఆఫీసులో జరిగిన మీకోసం ప్రోగ్రాంలా రెండు చిత్రమైన కేసులు వచ్చినాయి అధికారుల ముంగటికి. మీకు దండం పెడతా, నా చెవు దిద్దులు తీసుకొని న్యాయం చేయమని అందరి ముంగట్నే బంగారు దుద్దులు తీసి అధికారుల ముంగట పెట్టింది ఒక ఆమె. అట్నే ఇంకో సమస్యతోటి వచ్చిన ఇంకొక అక్కనైతే నీళ్లు గారంగా వల వల ఏడ్చింది అందరి ముంగట్నే. సుడుర్రా రెండు కేసుల కథ ఏందో. లంచం ఇయ్యకుంటే సర్కారు ఆఫీసులో పని జరగదన్న సంగతి లోకమంతా ఎరుకున్న ఓపెన్ సీక్రెటే. అయినా ఓపెన్గా లంచాలు ఇయ్యరు, తీసుకోరు. కనిగో గివి తీసుకొని నా జాగ పంచా దెంపుర్రని డైరెక్ట్గా అధికారుల ముంగట్నే చెవులకున్న కమ్మలు తీసి పెట్టింది గిట్లా. ఈమె పేరు భార్గవట. మచిలీపట్నం తలకటూర్లుంటదట తల్లిదండ్రులు లేని బుజ్జి. అయితే తాత ఆస్తిని వీళ్ళ పాలోళ్లే కింద మీద వేసి ఎవరికో అమ్ముకున్నారట అప్పట్లా. ఇక తాతతోటి కలిసి కోర్టుల కేసేస్తే ఆ కేసులో ఈ భార్గవికి అనుకూలంగా తీర్పచ్చిందట. కానీ ఊర్లల్లో పెద్దిర్క ముంగట కోర్టులు చట్టాలు గిన పనిచేయ కదా. ఇక అక్కడి లోకల్లో కొందరు పెద్ద మనుషులు లీడర్లుండి కావాలని కాల్చుక తింటున్నారట. పోనీ అధికారులకు మొరబెట్టుకొని ఆ భూమి వీళ్ళ పేరున చేపిద్దామంటే పైసలు ఇస్తేనే పనైతది అని అంటున్నారట. ఇక ఇట్లా కాదని చక్కగా జిల్లా కలెక్టర్ ఆఫీసులో నిన్న జరిగిన మీకోసం ప్రోగ్రాంలా అధికారుల ముంగటికొచ్చి నా తాను ఉన్నాయి గివ్వి, గా సారెవలో పైసలిస్తేనే పనిచేస్తాడట, ఇవి తీసుకొని పని చేసి పెట్టుర్రి అని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఆర్డీఓల ముంగట కుండ బద్దలు కొట్టినట్టు ఉన్న ముచ్చట ఉన్నట్టు బయట పెట్టింది. భార్గవి చేసిన పనికి అధికారులంతా షాక్ అయ్యిర్రు. ఎట్లుంటది మరి, గవర్నమెంట్ అధికారులంటే లంచం తీసుకుంటేనే పని చేస్తారని డైరెక్ట్గా చెప్పినట్టే కదా కమ్మలు తీసుకొని చెప్పిందంటే. ఇక వెంటనే ఈ సమస్య పరిష్కారం చేయమని అధికారులకు ఆర్డర్ వేసిండ్రు. అవు భార్గవి, గట్ల అధికారుల ముంగట కమ్మలు పెట్టి లంచం తీసుకోమంటావా, తప్పు కదా.
ఇవి ఎందుకు తీసావు అంటున్నాను నేను.
అంటే మా మా పొలిటీషియన్స్కి విలేజ్లో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తేనే వాళ్ళు న్యాయం చేస్తారనమాట విలేజ్లో.
స్టడ్స్ ఎందుకు తీసావు?
ఇక అదట్లా పెడితే అదే మచిలీపట్నం అధికారుల ముంగటికి గీ శ్రీలక్ష్మి అనేటామె పొలం తొవ్వ పంచాది పట్టుకొచ్చింది. పాపం పొలానికి పోదామంటే తొవ్విస్తలేరట ముంగటి పొలమోళ్ళు. ఇక చూసి న్యాయం చేయమని ఎట్లేడుస్తుందో చూడుర్రి అక్క. మోపిదేవి మండలం పెద్దప్రోలుంటదట గీ శ్రీలక్ష్మి. ముంగటి పొలమాయ్ ఈమె జాగకు తొవ్విస్తలేడట. ఏం చేసుకుంటావో చేసుకోమని బెదిరిస్తున్నారట కూడా. పోనీ ఈ గ్రీవెన్స్ డేల అధికారులకు చెప్పుకుంటే పని అవుతుందని వస్తే అవి మీ పర్సనల్ సమస్యలమ్మా అని అంటున్నారట.
మీ ఎంతసేపు మీ పర్సనల్ పర్సనల్ అని ఎలా మాట్లాడతారు మేడం? ఇబ్బంది ఉంటే
కావాలంటే కోర్టుకు పోయి సమస్య పరిష్కారం చేసుకోమన్నారట. ఐదు నెలల కింద గిది సమస్య అని గ్రీవెన్స్ డేల దరఖాస్తు పెట్టుకుంటే.
కోర్టుకు వెళ్ళండి అన్నప్పుడు జనవరిలోనే చెప్తే మేము కోర్టుకే వెళ్ళేవాళ్ళం కదా. మీరు ఏదో సమస్య పరిష్కరిస్తారని చెప్పి మీ చుట్టూ తిరిగితే మీరు ఈ రోజు మాకు మాకేం సంబంధం లేదని చెప్తారా అండి?
మరి అరవై ఏండ్ల సందున్న తొవ్వ ఎటు మాయమైందో గాని ఊర్ల పొంటి గెట్ల కాడ పానాదుల కాడ గమ్మతుంటాయి పంచాదులైతే. అదట్ల పెడితే ఇక ఇదేమో ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జరిగిన చిత్రం. మా నాన్నకు ఉద్యోగం కావాలి సార్లు, కనీసం వాచ్మెన్ ఉద్యోగం ఇచ్చినా సరే అని జిల్లా అధికారులకు దరఖాస్తు పెట్టుకునేందుకు వచ్చిండట ఈ పిల్లగాడు.
వాచ్మెన్ ఉద్యోగం
ఎవరికి కావాలి?
వాళ్ళ నాన్నకి.
పాపం పిల్లగాని తండ్రి దివ్యాంగుడట, ఇల్లు గడుచుడు మస్తు కష్టమైతుందట. అందుకే తండ్రికి వాచ్మెన్ జాబ్ ఇచ్చినా సాలునని అడిగితే అధికారులంతా పరిశాన్ అయ్యిర్రు.
ఏంటి సమస్య?
హ్యాండిక్యాప్ ఉద్యోగం, వాచ్మెన్ ఉద్యోగం
ఎవరికి కావాలి?
వాళ్ళ నాన్నకి.
జిల్లా కలెక్టర్ దృష్టికి ముచ్చట తీసుకపోతే జాబ్ ఇప్పిస్తా అని మాటిచ్చిండట. స్వయంగా కలెక్టరే మాటిచ్చిండని సంతోషంగా ఇంటికి పోయిండట. కానీ కలెక్టర్ తానే మాట తీసుకుండంటే పిల్లగాడు గట్టి గడుసు పిండమే అనుకుంటున్నారట అక్కడున్న అధికారులు, పబ్లిక్ అంతా.
పైకి వస్తే చూస్తారు కదా, కలెక్టర్ గారు చూసి వస్తారు.
వానలు సల్లగుండా ఏం వానలమ్మా, బెంగళూరు వాళ్ళకైతే బెగడే పుట్టిస్తున్నాయి. బెంగళూరులా కుండపోత వాన పడే వరకు రోడ్లన్నీ సముద్రాలైనాయి, కాలనీలన్నీ కెనాలైనాయి. ఇంటింటికి నల్ల కనెక్షన్, ఇంటర్నెట్ కనెక్షన్ లెక్క ఇంటింటికి నీళ్లు చేరినాయి. నడింట్లకే నడిచొచ్చే నది అని స్కీమ్ పెట్టినట్టే ఇండ్లను ముంచింది వరద.
పైన పటారం లోన లొటారం అంటే ఇదే కావచ్చు. హైటెక్ సిటీ బెంగళూరు కుదనం చూడురి ఎట్లున్నదో. నడి వానకాలం కూడా కాదు, జోరు ఎండాకాలంలో కొట్టిన వానలకే హైటెక్ సిటీ ఆలతిట్లా అంగడైపోయింది. చాలా మంది ఇండ్లకే నడుముల లోతు నీళ్ళు వచ్చినాయి. సామాన్లన్నీ ఇట్లా వరద పాలైపోయినాయి. కార్లైతే సబ్మెరైన్ల లెక్కనే మునిగినాయి. సడకుల మీద డ్యాంగెట్లు ఎత్తినట్టే వరద వారింది. రెస్క్యూ టీమోళ్ళు పడవలేసుకొని పోతే కట్టుబట్టలతో సహా కుక్కపిల్లను పట్టుకొని బచాయించడం భగవంత అనుకుంటా ఒడ్డుకు చేరిరు జనాలు. ఇట్లా కాలనీల పొంటి బొండిగా దాకా నీళ్లుండే వరకు పడవలలోనే అందరినీ బయటకు తీసుకొచ్చిర్రు. నడింట్లోకి వచ్చిన వరదను అది పోయినంకున్న బురదను చూసి ఒక్కొక్కరు మస్తు బుగులు పడ్డరు. రెక్కలన్నీ గుంజంగా నడువులన్నీ పోంగా నీళ్ళన్నీ బయటకు చల్లుకుంటా కన్న కష్టాలు పడ్డరు. చూడురి ఎండాకాలం గోలనే గీతీర్ల వరదలు వస్తే ఇక వర్షాకాలంలో ఈ సరంపు జాగాలు ఉండేటోళ్ళ పరిస్థితి ఏందో. విజయవాడలో అయినట్టు కాకముందే కళ్ళు తెరిచి వరద నీళ్లు రాకుండా సర్కారులే ఏదైనా చేయాలి అని అంటున్నారు వరద బాధితులు.
బెంగళూరులో వచ్చిన వరద ముచ్చట చూయించినాం కదా, ఇక మన ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో వచ్చిన వరదను చూడుర్రి. మండలానికి ఏమన్నా ఆపద వస్తే అందరూ ఎంఆర్ఓ ఆఫీస్ తాను కురుకుతారు. అసోంటిది ఎంఆర్ఓ ఆఫీసే ఇప్పుడు ఆపత్లో చిక్కింది. అది ఎట్లా ఏం కథ అనేది అరుచుకున్నద్దాం పార్రి.
విజయవాడ దిక్కు కొట్టిన వానలు ఎంత పని చేసినాయి. మామూలుగా టైంకి ఆఫీస్కి వచ్చి అర్రలా కూర్చొని ఆఫీసర్లను విజయవాడ దిక్కు కొట్టిన వానలు ఎంత పని చేసినాయి, గింత జాలి దయ కూడా లేదు కదమ్మా. మామూలుగా టైంకి ఆఫీస్కి వచ్చి అర్రలా కూర్చొని ఆఫీసర్లను ఏకంగా బిల్డింగ్ స్లాబ్ ఎక్కి చెట్టు కింద కూర్చొని పని చేసేటట్టు చేసినాయి పోరి.
వరద బాధితులను కాపాడాల్సిన ఎంఆర్ఓ ఆఫీసే ఇట్లా వరదల్లో చిక్కింది. విజయవాడ దిక్కు దంచికొట్టిన వానలతోటి ఇబ్రహీంపట్నం మండలం ఎంఆర్ఓ ఆఫీసు సగం వరదలనే మునికేసింది. ఆఫీసులో మూటలు కట్టి పడేసిన రికార్డులు ముందే చెదలు పట్టుంటే ఇగో ఈ వరదల మునిగి పుష్కరతానం చేసినంత పుణ్యం మూటగట్టుకున్నాయి. పాపం ఆఫీస్ రూమ్లోనే కూర్చొని పనిచేసేందుకు అపసోపాలు పడే ఆఫీసర్లు ఏకంగా బిల్డింగు మీదకి ఎక్కి ప్లాస్టిక్ కుర్చీ చేసుకొని చెట్టు కింద కూర్చొని డ్యూటీ చేసి వాళ్ళ విధి నిబద్ధతను సాటుకున్నారు. ఇక మోటార్ ఫిట్టింగ్ చేసి ఆఫీసును ఆక్రమించిన వరద నీళ్లను బయటకు తోడే ఎగురం చేసిరు. అందరికి న్యాయం చేసే ఎంఆర్ఓ ఆఫీస్ని వరద చూడుర్రి ఎంత అన్యాయం చేసి కాలవడే.
నిజంగా మనుషులకు కాల్రెక్కలు సక్కగున్న రోజులే ఇల్వనోళ్ళ. శాతగాకుంటా అయినాడు షీకి పడేసిన మూలుగ బొక్కతోటి సమానమైతం. వయసు మీద పడ్డప్పుడు మన పని మనం చేసుకునే బలం అన్ను ఉండాలి. అది లేకుంటే ఓ నాలుగు రాళ్ళు ఎన్కేసుకొని నన్ను ఉండాలి. గదేనోళ్ళ పైసలు. ఆ రెండు లేకుంటే ఇగో గీ పెద్ద మనిషికి పట్టిన గతి పడుతుందేమో.
బెల్లం ఉంటేనే ఈగలొస్తాయి, చెరువులో నీళ్లుంటేనే కప్పలొస్తాయి. సేమ్ అట్లనే మనిషికి శాతనైనన్ని రోజులే ఇలువ ఉంటుంది. అట కాదంటే పోగేసిన పైసలు ఉంచుకుంటేనే పానం నిలబెడతాయి. పాపం ఆ రెండు లేని ఈ ముసలమ్మ పరిస్థితి చూడు ఎట్లయిందో. కూసుంటే లేవరాకుండా లేస్తే కూసోరాకుండా అయిన ఈ పెద్ద మనిషి పేరు కమ్మరి అనసూర్య. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం సిరిపురం సొంతూరు. కొడుకులు లేరు గాని ఇద్దరు బిడ్డలుంటే ఆ ఇద్దరికి పెళ్లి చేసిరట. అయితే నలభై ఏళ్ల కిందట ఈమె తోడబుట్టిన ఓ సొంత తమ్ముడు అంజయ్య అనట ఆయన, అక్క అక్క నువ్వు ఒక్కదానివే ఏముంటవే, రా మా ఇంటికాడ ఉందువు గాని అని సంగారెడ్డికి తీసుకుపోయి అంజయ్య తానున్న తల్లికి సేవ చేపించిందట. ఓ ఆరేళ్ల తర్వాత ఆ ముసలమ్మ జీవిడిచింది. ఇక అదివరసంది అదే అంజయ్య ఇంట్లో వండుకుంటా కలో గంజో దాక్కుంటా కూలినాలి చేసుకుంటా సంపాదిస్తున్న ఆ సొమ్ము కూడా తమ్మునింటనే ఇచ్చేదట. బయట పని చేసుడే కాదు, ఇంటోళ్ళందరికీ జీతం లేని పని మనిషి లెక్క సేవ చేసిందట. ఇక ఎన్నేళ్ళని గట్టిగుంటారు, శాతగాకుంటే తన పని తానే చేసుకోరాకుండా అయింది. రెక్కలు మూలకు పడ్డాయి. ఇగేముంది, నలభై ఏళ్ల సంధి సేవ చేసింది కదా అన్న నినరు లేకుండా చినిగిపోయిన పాత చెద్దను తీసి పడేసినట్టు పట్టుకొచ్చి సిరిపురంలో బోసిపోయిన గోడలు కూడా లేకుండా కూలిపోయిన ఈ సొంతింట్ల ఎవ్వలేని యాలకు దొంగసాటంగా దిగబెట్టి పోయిర్రట.
నన్ను దొంగతనంగా తోలుకొచ్చి ఆడ అప్పచెప్పి పోయిండ్రు. ఆడ ఎవరు లేరు, మా వాళ్ళు కూడా లేరు, మా పాలెళ్ళు కూడా లేరు, వాళ్ళు లేరు, ఊరికి పోయిండ్రు. నన్ను కారు దిగు దిగు అని రెక్కలు పట్టి దించారు.
ఇక చూడు, ఇల్లు కాదు కదా కనీసం గోడలు కూడా లేని తావుల పడేసి ఎట్లా ఓబుద్దయిందో ఆ మనుషులకు. మొత్తం కంప చెట్లు సీది పెరిగి పడావు పడ్డది జాగంతా. పోనీ ఆ ఇద్దరు బిడ్డలు ఉన్నారు కదా వాళ్ళన్న చూసుకోవచ్చు కదా అని అంటే మా తోటి కాదు అని వాళ్ళిద్దరు చేతుల్లే పడుతున్నారట. చుట్టుపక్కల వాళ్ళు చూసి గుర్తుపట్టి అయ్యో పాపం అని ఏ పూట కాపూట ఇన్ని నీళ్ళో తిండో పెడుతున్నారట.
ఇప్పుడు నీ కొడుకులు ఉన్నారు, నీ బిడ్డలు ఉన్నారు, నీ కొడుకులు ఉన్నారు, మీ అక్క ఉన్నది, వాళ్ళందరూ ఉండంగా నేనెందుకు నడపాలి? నా దగ్గర ఎందుకు ఉన్నావు నువ్వు? ఈ ఊ వీడికి ఇల్టం వచ్చినవా?
కరెక్టే కదా. కానీ చూడుర్రి, కాలురెక్కలు మంచిగా ఆడిన రోజులు పెద్ద మనిషితోటి సేవ చేపించుకొని శాతగాకుండా కాగానే తూడ్చి పారేసే తుండుగుడ్డ లేక తీసుకొచ్చి పడేసిర్రు. గసొంటి స్వార్థ జీవుల కన్నా ఉన్న టాలెంట్ అంతా విండుకున్నాక ఉద్యోగాలు వీకేసి ఇంటికి పంపించే ప్రైవేటు కార్పొరేట్ కంపెనీలన్నా నయ్యం కదన్నా, బతిలాడితే పోనీతి అని కంటిన్యూ చేస్తారు అని అనుకుంటున్నారట. ఈ పెద్ద మనిషి పరిస్థితి చూసి అయ్యో అనుకుంటున్న హత్నూరు మండల పబ్లిక్ అంతా.
గవర్నమెంట్ టీచర్లకి ఇప్పుడు బడికి సెలవులు ఉన్నాయి కదా, ఇక కొందరేమో ఎండాకాలం సెలవులల్లా ఇంటోళ్ళతోటి టూర్లు వేస్తుంటారు మంచిగా. ఇంకొందరు చిట్టీల దందాలు, ఫైనాన్స్ దందాలు, రియల్ ఎస్టేట్ దందాలు చేసుకుంటుంటారు. ఇంకొందరేమో ఇంటి పట్టుల్నే ఓటీటీల కొత్త సినిమాలు చూసుకుంటూ ఉంటారు. గట్లా చాలా మంది సెలవులను సద్వినియోగం చేసుకుంటుంటే గీ గవర్నమెంట్ బడి సారేంది పిట్టల దొర లెక్క ఏషం కట్టి గల్లీలన్నీ తిరిగి ప్రచారాలు చేస్తుండు.
నల్ల బట్టలు వేసుకున్నాడు, అంగి మీద పుర్రె బొమ్మ ఉన్నది, మెడల పుర్రెల హారం వేసుకున్నాడు, నెత్తి మీద నల్ల టోపు పెట్టుకుని చేతిలో మైకు పట్టుకున్నాడు, ఇంకో చేతిలో పాంప్లెంట్లు పట్టుకున్నాడు. ఎవలి మంత్రగాడు ఏందో హైటెక్ పద్ధతులు ఉన్నాడని అనుకుంటుర్రేమో, అట్లా అనుకుంటే బురదల కాలేసినట్టే. ఈయన ఒక గవర్నమెంట్ టీచరు, పేరు ప్రభాకర్ గౌడు. మరి ఈ ఏషమేంది ఇట్లా గల్లీల పొంట పాంప్లెంట్లు పంచుకుంటా మైకు పట్టుకొని ఎందుకు తిరుగుతున్నాడని అనుమానం వస్తున్నదిలే మీకు. అయితే ఇదోసారి ఇనుర్రి.
ఈ రోజుల్లో పేపర్లో కానీ, టీవీలలో కానీ, వాట్సాప్లో కానీ ఎక్కడ చూసినా కానీ మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఎక్కడో ఒక చోట ఆ ప్రమాదాలు కానీ అగత్యాలు కానీ జరుగుతున్నాయి.
అది సమజైందా సారు? మత్తు పదార్థాలు వాడకుర్రి, ఆరోగ్యాలు పాడు చేసుకోకుర్రి, మందు తాగకుర్రి, ఆయుష్ను మటాజ్ చేసుకోకుర్రి, మత్తుకు అలవాటైతే బతికే చిత్తయిపోతుంది అనుకుంటా బ్యానర్ మీద కొటేషన్లు రాసుకొని సెంటర్లన్నీ తిరిగి తెగ ప్రచారం చేస్తున్నాడు. ఏంది సార్ మీకే చక్కటి నౌకరున్నది, సెలవులైనా ఇంట్లో కూర్చున్నా జీతం వస్తుంది, మీకెందుకు గీ తిప్పలని అని అడిగితే మా దోస్త్ ఒకైనా గిట్లనే మత్తుకు అలవాటు పడి నడువంతరాన్నే బతుకు జాలించుకున్నాడు, ఆయన లెక్క ఇంకోళ్ళు కావద్దు, అందుకే నా వంతు సాయంగా ఒక్కలు మారినా జాలని ఇట్లా ఊరూరు తిరిగి ప్రచారం చేస్తున్నా అని చెప్పుకొచ్చిండు.
ఇటీవల కాలంలోనే నా మిత్రుడు మత్తు పదార్థాలకు అలవాటు పడి తీవ్రమైన అనారోగ్యం కారణానికి గురై చనిపోవడం జరిగింది. నా ఈ రోజుల్లో పేపర్లో కానీ, టీవీలలో కానీ, వాట్సాప్లో కానీ ఎక్కడ చూసినా కానీ మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఎక్కడో ఒక చోట ఆ ప్రమాదాలు కానీ అగత్యాలు కానీ జరుగుతున్నాయి. తన అమూల్యమైన ప్రాణాలని కోల్పోయి తల్లిదండ్రులకు తీరని గర్భశోకాన్ని కలిగిస్తున్నారు.
ఎంత గ్రేట్ కదా సార్ది. సూర్యాపేట జిల్లా అయినా కూడా మహబూబాబాద్ జిల్లా మరిపెడ కాడికి వచ్చి ఇట్లా ప్రచారం చేస్తున్నాడు. సర్కార్లు ప్రభుత్వ వ్యవస్థలు చేయాల్సిన ఈ పనిని సార్ చేస్తున్నాడు కాబట్టి ఈ సర్కార్ సార్ను ఎంత తారీఫ్ చేసినా తక్కువే కాదా?
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.